అవసరం ఉంది. ఇప్పుడు సర్పంచ్ల ఫోరం బీసీ అధ్యక్షుడు ప్రణీల్ చంద్ర గారు మాట్లాడారు.
నేడు బీసీపీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి న్యాయ పరిష్కారాలకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం అన్న. అదేవిధంగా పత్రికా మిత్రులకు, ఈ ఉమ్మడి 10 జిల్లాల నుంచి వచ్చినటువంటి బీసీ ప్రజాప్రతినిధులకు అందరు కూడా పేరు పేరున నమస్కారం అన్న. వాస్తవానికి అందరు కూడా సంఘాలుండే, కానీ ప్రజాప్రతినిధుల గురించి మాట్లాడే వాళ్ళు లేకపోయినరు. అంటే పదవులో ఉన్నప్పుడు కానివ్వండి, పదవులు లేకున్నా, అంటే వాళ్ళ పైన దాడులు జరిగినా, వాళ్ళ పైన రాజకీయ కక్షలు తీసుకున్నా, ఆ రోజు మేము ఎవరన్నా ఒకరు ఉండాలా. ఈరోజు ఒక 100 సంఘాల కంటే అన్న ముందరకు వచ్చి మేము అడిగినాం, అన్న రాత్రి 11, 12 అయినా ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉంటారు, మాకు ఆపదొస్తే అంటే నేనుంటే తమ్మి చేస్తా, అట్లేం లేదు అంటే చాలా సంతోషం అనిపించింది, ధన్యవాదాలు అన్న. మరి ఈరోజు అన్న చెప్పినట్టు గ్రామ స్థాయిలో ఒక నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఒక చెల్లని ఎన్నికను పెట్టిండ్రు. ఈరోజు నీవు ఇచ్చిన జీవో కూడా చెల్లదు. మరి రెండేండ్లుల్లా జీవో చెల్లేటట్టుంటే రెండేండ్లు ఆగి ఈ రోజు జీవో ఇయ్యడానికి ఆంతర్యం ఏమిటి? మరి రేపు ఎన్నికలు నిర్వహించినా కూడా ఆ ఎన్నిక చెల్లదు అని చెప్పని న్యాయ నిపుణులు అందరూ కూడా చెప్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో జరిగింది కూడా చూస్తున్నారు.
ఒక నిమిషం. ఓ వెంకటేష్ గారు, ఇంత మాట్లాడితే ముందే ఉరుకుతున్నావు, కూర్చోరా, ముందుకురా, మీకు మాకు బలగం నీవే. ఒట్టి స్పీచ్ మాట్లాడు కాదు, గ్రామస్థాయి వరకు నిర్మాణం చేయాలి. ముందు మీ మున్సిపాలిటీ మొత్తం తీసుకురా. నిరాదరించి కూర్చుంటా కదా, ఒక 200 మందితో నువ్వు మా ఎమ్మడు.
ఒక్క శపథం చేయండి, నా ప్రాణం ఉన్నంత వరకు ఏ అగ్రకులాన్ని వానికి ఓటు వేయను అని ప్రమాణం చేయండి. అది మన ప్రాణం ఉన్నంత వరకు ఏ అగ్రకుల వ్యక్తికి నేను ఓటు వేయను. మీరు బీజేపీలో పనిచేయండి, బీఆర్ఎస్లో పనిచేయండి, కాంగ్రెస్లో పనిచేయండి, ఓటు మాత్రం ఓటు దగ్గర ఎవడు అబ్బ చూడడు. కాబట్టి ఓటు మాత్రం వేయని రోజు ఆ రోజు మార్పు వస్తుంది ఖచ్చితంగా. కొంతమంది గమన చూస్తున్నారు, అంటే ధైర్యం లేదా, దమ్ము లేదా, బీసీల ఎంత భక్తి లేదా, ఎందుకు గట్టిగా ప్రమాణం చేయరు? ఈరోజు నేను అగ్రకులానికి ఓటు వెయ్యను, ఎందుకు ప్రమాణం చేయరు? ఒకసారి అందరం ప్రమాణం చేద్దాం. ఎస్, అగ్రకులాల వారికి ఎస్, ఈ రోజే విప్లవం స్టార్ట్ కావాలి. అది స్టార్ట్ అవుతేనే ఈ యొక్క మార్పు మొత్తం ఒక తెలంగాణలో ఈ యొక్క విప్లవం స్టార్ట్ అయ్యి మొత్తం భారతదేశంలో ఇది పాకాల. మనకంటే ఇప్పుడు బీహార్లో ఇంకా ఎక్కువ చైతన్యం ఉంది. బీహార్లో 10,000 2 కోట్ల మందికి ఇచ్చినా కూడా అక్కడ అంత ఈజీగా ఈసారి ఓట్లు కొని మనం అక్కడ ఏదైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో అంత ఈజీగా బీజేపీ గెలవడానికి లేదు. ఎక్కడైతే మధ్యప్రదేశ్లో ఆయన బీజేపీ గవర్నమెంట్ని బీసీని ముఖ్యమంత్రి చేస్తే ఆయన పోనీ ఆయన 9th schedule కాకుండా ఒక తప్పుల తడకతో ఇస్తే తిట్టని తిట్టు తిడుతున్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. ముఖ్యమంత్రి బీజేపీ ముఖ్యమంత్రి అయినా కూడా. ఇప్పుడు నిన్న చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక దళితుడు, మన వర్గానికి చెందినవాడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయితే, అంటే అది అంటరాని సీటా? అది మనవాడు అవుతే వాడు చెప్పుతో కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు అగ్రకులపోడు. అంటే మన వాళ్లకు అధికారానికి అర్హత లేదా? మనకి ఎక్కడ ఉన్నా కూడా మనల్ని అసలు ఏలనీయరు, మనం అభివృద్ధి కానియరు. వాళ్ళ రక్తంలో ఉంది, వాళ్ళు ఓర్చుకోలేరు. కాబట్టి ఆ పౌరుషం మనలో కూడా ఉండి మనకు ఈసారి మనం ఏం చేయాల్సిన అవసరం ఉంది అంటే.